Cancer Healer, Canter a new beginning.
నిన్న మొన్నటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది అన్న ప్రతిపక్ష నేతల స్వరం మారింది. ఎన్నికల వరకు వేచి చూస్తామన్న ధోరణి కనిపిస్తోంది. కానీ కాంగ్రెస్ లో ఇప్పుడు మరొక సమస్య మొదలైంది. ఇప్పుడు అదే విపక్షాలకి ఒక అస్త్రంలాగా మారేలా ఉంది. ఏంటా సమస్య?
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు నుంచి అటు బీఆర్ఎస్ ఇటు బీజేపీ నుంచి ఒకే డైలాగ్ వినిపించేది. ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదని, వాళ్లలో వాళ్లే కొట్టుకుని రేవంత్ను గద్దె దించుతారని బీఆర్ఎస్ బీజేపీ నాయకులు మాట్లాడారు. కేటీఆర్ ఓ అడుగు ముందుకు వేసి సీఎం పక్కలోనే పొంగులేటి బల్లెం ఉందని విమర్శలు చేశారు. ప్రభుత్వాన్ని కూలుస్తారట అని సీఎం రేవంత్ కూడా అప్పట్లో పదే పదే మాట్లాడారు. కానీ పార్లమెంట్ ఎన్నికలు ముగిశాక ప్రభుత్వం పడిపోతుందన్న ఊసే ఎత్తలేదు అన్ని పార్టీల నేతలు. కానీ ఇప్పుడు అదే బీఆర్ఎస్ బీజేపీ నేతల స్వరం మారింది. ఎన్నికలకు ఇంకా చాలా సమయం ఉందని చెప్తున్నారు. ఎన్నికలకు ఇంకా నాలుగేళ్ల సమయం ఉంటుందంటున్నారు కేటీఆర్. అప్పటి వరకు వెయిట్ చేస్తాం, ప్రభుత్వాన్ని హామీలపై క్షేత్రస్థాయిలో నిలదీస్తామని చెప్తున్నారు.
మనం ఇవాళ అందరం కూడా ఇంకా నాలుగేళ్లు ఉన్నది ఎలక్షన్లకు, తొందర ఏం లేదు. ఒకటే ప్రతిజ్ఞ తీసుకుందాం, ఈ ప్రభుత్వాన్ని అడుగడుగునా ప్రశ్నిస్తూనే ఉందాం. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉండాలి, మాట తప్పిన ప్రతి సందర్భంలో ప్రశ్నిస్తూనే ఉండాలి, అడుగుతూనే ఉండాలి. అయితే గీతే ఒక కేసో రెండు కేసో అవుతుంది, దాంతో మనకు ఫరక్ పడేది ఏం లేదు.
ప్రభుత్వం పడిపోవాలన్న తొందర తమకేం లేదన్నారు కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి. ఇంకో మూడున్నరేళ్లు తాము వెయిట్ చేస్తామని చెప్పారు. బీఆర్ఎస్ పాలన, కాంగ్రెస్ పాలన తెలంగాణ ప్రజలు చూశారని, వచ్చేది బీజేపీ ప్రభుత్వమే అని చెప్పారు కిషన్ రెడ్డి.
మేము ఇంకా నాలుగు సంవత్సరాలంటే ఇంకా మూడున్నర సంవత్సరాలు వెయిట్ చేస్తాము. ఆ తర్వాతనే మేము అధికారంలోకి వస్తాం. మాకేం తొందర లేదు. భారతీయ జనతా పార్టీకి ఈరోజే ప్రభుత్వం కూలిపోవాలి, మేము అధికారంలో అవ్వాలని తొందర ఏం లేదు. కాబట్టి మేము ఇంకా మూడున్నర సంవత్సరాలు వెయిట్ చేస్తాము. తప్పకుండా రాష్ట్రంలో తెలంగాణ ప్రజలకు ఆకాంక్షలకు అనుగుణంగా ఇటు టీఆర్ఎస్ వ్యతిరేకంగా, కాంగ్రెస్ వ్యతిరేకంగా ప్రజలు ఏదైతే స్పందించారో, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వ్యతిరేకంగా స్పందిస్తున్నారో ఆ స్పందన బీజేపీకి అనుకూలంగా ఉంటుంది. అంతవరకు వెయిట్ చేస్తాం.
విపక్ష నేతల స్వరంలో మార్పు, ప్రభుత్వం పడిపోతుందన్న బాధ లేకున్నా కాంగ్రెస్లో రోజుకో పంచాయతీతో పాటు తాజాగా ఎనిమిది మంది ఎమ్మెల్యేల భేటీ విపక్షాలకు మరో అస్త్రం ఇచ్చినట్లయింది. ఇప్పుడిదే సీఎం రేవంత్ కు మరో టెన్షన్ క్రియేట్ చేసింది. మరోవైపు కాంగ్రెస్ అంతర్గత వ్యవహారంలో తాము జోక్యం చేసుకోబోమంటూ ప్రభుత్వ వ్యతిరేకత ఎమ్మెల్యేలకు అర్థమైందంటున్నారు ఎంపీ ఈటల లాంటి నాయకులు.
Cancer Healer, Canter a new beginning.